CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఎగ్ పులుసు అయితే మా అమ్మ స్టైల్లో చేసి చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను ప్రాసెస్. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇవైతే ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకుని ఎగ్స్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం కదా. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఎగ్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం. అదే ఆయిల్లోని ఆనియన్స్ వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. ఎగ్ పులుసులోకి కరివేపాకు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. కమ్మగా ఉంటుందండి ఎగ్ పులుసు. ట్రై చేయండి, చాలా టేస్టీగా చేస్తుంది మా అమ్మ అయితే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన దాకా పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. తొందరగా మగ్గడానికి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇది కలుపుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. టమాటా ఇలా మగ్గుతుంది కదండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందామండి. అలాగే గరం మసాలా. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు పులుపు అయితే వేసేసుకుందాం.
ఒక నిమిషం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మసాలాల్లోకి చింతపండు పులుసు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఒక మరుగు వచ్చిన దాకా ఉడికించుకున్న తర్వాత ఎగ్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇక్కడ పొంగు అయితే వస్తుంది కదండి. ఇప్పుడు ఎగ్స్ అయితే వేసేసుకుందాం. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే అన్నీ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని కొద్దిగా దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. మూత తీసి అయితే ఇలా ఉడుకుతుందండి. మరొకసారి కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు టేస్టీ టేస్టీ ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోద్ది. అంతేనండి, ఎగ్ పులుసు అయితే టేస్టీ టేస్టీ ఎగ్ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.